హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వచ్చేసి ఈ వీడియో ఏంటంటే, మేము ఇల్లు మారామని చెప్పాం కదండి. కొత్త ఇంట్లో కిచెన్ అనేది ఎలా ఉంది ఏంటి అనేది మీకు చూపిస్తాను. అంటే నేను ఎలా ఆర్గనైజ్ చేసుకున్నాను అనేది కూడా మీకు ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తానండి. ముందుగా అయితే ఇంట్లోకి రాగానే హాల్ ఉంటుంది అనమాట. హాల్కి ఎదురుగ్గా కిచెన్ అనేది ఇచ్చారండి. ఇది ఓల్డ్ మోడల్ కిచెను. నేను ఎలా సర్దుకున్నాను అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. హాల్లో నుంచి కిచెన్లోకి ఇలా ఎంటర్ అవ్వంగానే ముందుగా అయితే లెఫ్ట్ సైడ్ వచ్చేసి కౌంటర్ టాప్ అండ్ కిచెన్ అనేది ఇచ్చేసారనమాట. ఇక్కడ వచ్చేసి సింక్ బేస్ అనేది కొద్దిగా పెద్దది ఇచ్చారండి. నాకు అది బాగా నచ్చింది. దాని కింద వచ్చేసి డస్ట్బిన్ అనేది పెట్టుకుంటాను నేను. ఇంకా పక్కన సోప్స్ అండ్ విమ్ అలా పెట్టుకుంటాను. ఇంకా ట్యాప్ పైన వచ్చేసి ఇలా గెరిట్లు పెట్టుకోవడానికి స్టాండ్ అయితే కొట్టించేసుకున్నానండి. ఇంకా గంటెలన్నీ ఇక్కడ తగిలిచ్చేస్తాను. పైన వచ్చేసి ప్లేట్స్ పెట్టుకోవడానికి ఒక స్టాండ్ అనేది పెట్టించేసుకున్నానండి నేను సపరేట్గాను. ఎందుకంటే స్పేస్ చాలా తక్కువ. కౌంటర్ టాప్ చూస్తున్నారు కదా, చాలా చిన్నదండి. అయినా కూడా నేను అడ్జస్ట్ చేసుకుంటాను. ఇక్కడ వచ్చేసి ఇంకా గ్యాస్ స్టవ్ అనేది ఎప్పటికప్పుడు నీట్గా నైట్ టైమే ఇంకా కుకింగ్ అంతా అయిపోయి తినేసాక గిన్నెలన్నీ క్లీన్ చేసేసి నీట్గా క్లీనింగ్ అనేది చేసి పక్కన పెట్టేసుకుంటాను. ఇంకా గ్యాస్ స్టవ్ పక్కన వచ్చేసి షుగరు, ఊరగాయలు అవన్నీ ఉంటాయి. దానిపైన ఆయిల్ పెట్టుకోవడానికి ఒక స్టాండ్ అయితే కొట్టించేసుకున్నాను అనమాట. కౌంటర్ టాపు నాకు చిన్నదవడం వల్ల ఎక్కువగా సామాన్ అనేది పెట్టుకోవడం కుదరదండి. అందుకనే స్టాండ్ ఒకటి బుకింగ్ చేసి పైన సీల కొట్టించేసి పెట్టేశాను అనమాట. దాని మీద ఆయిల్ కానీ డ్రై ఫ్రూట్స్ అలా పెట్టుకుంటానండి. నాకు అవసరమైనవి కౌంటర్ టాప్ మీద అయితే పెట్టుకుంటాను. ఇంకా పక్కనే కబోర్డ్స్ ఇచ్చారు. కబోర్డ్స్ పైన వచ్చేసి ఇలా స్టీల్ సామాన్ అనేది నీట్గా సర్దేసుకున్నాను. కొద్దిగా మాకు సామాన్ అనేది ఎక్కువేనండి. అండ్ అది కూడా కబోర్డ్స్ అనేది చిన్నవి రావడం వల్ల ఇలా కబోర్డ్స్ మీద అయితే సర్దేసుకున్నాను అనమాట. ఇప్పుడు కబోర్డ్లో ఏమేమి పెట్టుకున్నాను ఏంటనేది మీకు చూపిస్తానండి. ఇది వచ్చేసి ఫస్ట్ కబోర్డ్ అండి. చూసారా ఎంత చిన్నదో కదా కబోర్డ్ అనేది. ఈ కబోర్డ్లో ఆ సామాన్ అంతా పెట్టుకుంటే ఇంక ఇవన్నీ ఎక్కడ పెట్టుకోవాలో అర్థం కాక అందుకనేసి మెయిన్ గ్రాసరీస్కి మాత్రమే ఒక కబోర్డ్ అనేది యూజ్ చేసుకుంటున్నాను. ఇవన్నీ పప్పు, ఉప్పు, కారం అలాంటివన్నీ పైన పెట్టేసుకున్నాను. ఇంకా నెలవారీ సరుకులన్నీ కింద కబోర్డ్లో అయితే పెట్టేసుకున్నానండి. చాలా చిన్నవి కబోర్డ్స్ అనేది. అప్పటికి నేను చాలా వరకు అయితే సర్దుకున్నాను. ఇంత చిన్న కబోర్డ్లో ఇంత సామాన్ పట్టిందా అని అంటే నాకే ఆశ్చర్యము. మేమున్న ఇంట్లో కొద్దిగా పెద్ద కబోర్డ్స్ వచ్చేది కాబట్టి ఎక్కువగా తెచ్చుకున్నా కూడా మాకు స్పేస్ అనేది చాలా ఉండేది. చూసారా ఎంత చిన్న కబోర్డునో, ఇవే సరిపోయింది ఫస్ట్ కబోర్డ్లో వచ్చేసి. ఇంకా మిగిలినవి మనం పెట్టలేం కాబట్టి పైన సర్దేసుకున్నాను కబోర్డ్స్ మీద. ఇంకా సెకండ్ వన్ వచ్చేసి ఇది చాలా చిన్నదండి, కొద్దిగా ఇచ్చారనమాట. ఇంకా బాక్సెస్ ఉంటాయి కదా ఇంట్లోకి, ఏవైనా కర్రీ మిగిలినా వేసుకోవడానికి, లేకపోతే పొడులు అండ్ డ్రై ఫ్రూట్స్, ఇంకా మెయిన్ కుక్కర్ దబర అండ్ బాండలి ఇవన్నీ ఇక్కడ పెట్టేసుకున్నాను అనమాట. జల్లెడ ఇవన్నీ మెయిన్ వస్తువులన్నీ కిందే పెట్టుకున్నాను. ఏవైనా ఎక్కువగా అవసరమైతే పైవి తీసుకొని క్లీనింగ్ చేసుకొని వాడుకొని మళ్ళీ క్లీన్ చేసి పైన పెట్టేసుకుంటాను అనమాట. చాలా చిన్న కబోర్డ్స్ అండి, అందువల్ల మాకు సరిపోయినంత వరకు అయితే నేను సర్దుకోగలిగాను. ఇంకా థర్డ్ కబోర్డ్ వచ్చేసి ఇంకా మెయిన్ ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు రిలేటివ్స్ కానీ బంధువులు కానీ ఇంటికి వచ్చినప్పుడు ఇలా tea cups and plates, snacks plates ఉంటాయి కదా, అవన్నీ పైన సర్దేసుకున్నాను అనమాట. ఇంకా టీ గ్లాసెస్, బాక్సెస్ కొద్దిగా ఎక్కువగానే ఉంటుంది మాకు సామాన్ అనేది, అందువల్ల ఇవన్నీ ఇక్కడ సర్దేసుకున్నాను. ఎవరైనా ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ వచ్చినప్పుడు ఇలా తీసేసి ఇవ్వచ్చు అనమాట. ఇంకా కింద వచ్చేసి రోజు డైలీ వాడే యూస్ఫుల్ ఐటమ్సే పెట్టుకున్నాను అనమాట. అప్పటికి చాలా వరకు అయితే బాక్సెస్లో వేసుకొని మొత్తం ప్యాకింగ్ చేసేసి మేము పైన పెట్టేసామండి. కొద్దిగా చిన్న ఇల్లే కాకపోతే మాకు బాగుందనిపించి మేము తీసుకున్నాము. ఇల్లు అనేది మా ఇద్దరికే సరిపోతుందండి. నేను పాప అండ్ ఈయనే కాబట్టి సరిపోతుందన్నమాట. ఇంకా కింద వచ్చేసి బియ్యము, రోకలి అండ్ స్టూల్ అయితే ఇక్కడ పెట్టుకున్నానండి. అంటే పైన పెట్టిన సామాన్ అందుకోవడానికి స్టూల్ వేసుకుంటాను, లేకపోతే నాకు అందినవి నేను తీసేసుకుంటాను. ఇంకా దేవుడికి అయితే చాలా చిన్నదండి. కిచెన్లోనే ఒక కబోర్డ్ ఇచ్చారనమాట. ఆ కబోర్డ్లో మాకున్న పటాలన్నీ ఇంకా ఎలాగే పెట్టేసాము. అంటే మార్నింగ్ దీపారాధన చేశాను కదా, ఇంకా అలాగే ఉండిపోయాయి అనమాట. ఫ్రూట్స్ కానీ దేవుడి దగ్గర అన్నీ అలాగే ఉండిపోయాయి. నేను ఇంకా ఏం ఓపెన్ చేయలేదు. ఇంకా మార్నింగ్ దేవుడికి పెట్టేటప్పుడు నేను క్లీనింగ్ చేసుకొని అప్పుడు మళ్ళీ వేరే ఫ్రూట్స్ అవి మారుస్తూ ఉంటానన్నమాట. ఇది నైట్ టైం నేను తీసానండి వీడియో, ఓకేనా. ఇంకా దేవుడి గది అయితే చాలా వరకు అయితే ఇరుగ్గానే ఉన్నింది. పైన సీలలు కొట్టి పటాలు కొన్ని తగిలిచ్చి మిగిలినవి కింద పెట్టారనమాట మా హస్బెండ్. ఇక్కడ ఒక చెక్క అయితే కొట్టారండి, ఫ్రూట్స్ కానీ దేవుడి వస్తువులు కానీ ఏమైనా పెట్టుకోవచ్చని చెక్క పెట్టారు. ఇంకా దేవుడి పైన వచ్చేసి దీపారాధన కుందెండ్లు అండ్ ఆయిల్ అలాంటివి పైన పెట్టుకున్నాము. ఇంక ఇటు సైడ్ వచ్చేసి చిన్న ఒక చెక్కలాగా పెట్టారనమాట వాటర్ క్యాన్కి. నాకు కింద ఎక్కువ సామాన్ ఉంటే నచ్చదండి, అవి తీసుకుంటూ చిమ్ముకుంటూ టైం అంతా వేస్ట్ అయిపోతుందనేసి నాకు అంతగా నచ్చదనమాట. అందుకనేసి నేను ఎక్కువగా పైనే పెట్టిస్తూ ఉంటాను.
ఇది నైట్ టైం అవ్వడం వల్ల మీకు కొద్దిగా వెలుతురు అనేది తక్కువగానే ఉంటుంది. ఓకేనా, ఏమనుకోవద్దండి. వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. నా కిచెన్ ఎలా ఉందో కామెంట్ చేయండి, ఓకేనా అండి. ఇంత చిన్న కిచెన్లో ఈ సామాన్ అంతా పట్టించానా అంటే అప్పుడప్పుడు నాకే ఆశ్చర్యం వేస్తుంది అనమాట. ఇంకా కౌంటర్ టాప్ కింద కూడా నేను ఒక చెక్క అనేది కొట్టించాను, ఇందాక చూపేయడం మీకు మర్చిపోయానండి. ఇక్కడ వచ్చేసి ఆయిల్ అండ్ దోశ రేకులు అలాంటివన్నీ ఇక్కడ పెట్టుకుంటానన్నమాట. మాకు 2 సిలిండర్లు కాబట్టి ఒకటి వచ్చేసి మేము వాడుతున్నాం, ఇంకొకటి ఎప్పటికైనా ఇది అయిపోతే ఉంటుంది కదండి, పక్కన తెచ్చి పెట్టేశారనమాట మా హస్బెండ్ అయితేను. అంటే సిటీలో కదండి, అయిపోయినా కూడా ఎవ్వరివ్వరు. పల్లెటూర్లో అనుకోండి అయిపోయిందని అంటే ఇస్తారు, వాళ్ళకి వచ్చిన తర్వాత మనం దించి చేస్తూ ఉంటాం కదా, అలా అన్నమాట. మొత్తానికి నా కిచెన్ అయితే ఇదండి. నచ్చితే లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.